BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం విడవలూరు గ్రామంలోని సాయిబాబా కళ్యాణ మండపంలో విడవలూరు, పార్లపల్లి, వరిణి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల చైర్మన్లు, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. విడవలూరు సొసైటీ చైర్మన్గా పొన్నలూరు పురంధర్ రెడ్డి, సభ్యులుగా చింతగింజల కృష్ణ, తిరకాల నాగేశ్వరరావు, పార్లపల్లి సొసైటీ చైర్మన్గా వేగూరు చంద్ర, సభ్యులుగా బత్తిన రామ్ సుబ్బారెడ్డి, CH Kameswaramma, Varini సొసైటీ చైర్మన్గా కొడిమెర్ల వెంకటేశ్వర్లు, సభ్యులుగా నాటారు విజయకుమార్, కుడుముల వెంకటస్వామి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో చేయడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమన్నారు. వ్యవసాయ సహకార సంఘాల చైర్మన్లు, డైరెక్టర్లు ప్రభుత్వానికి రైతులకు మధ్య వారధులుగా పనిచేయాలని పదవులు స్వీకరించిన నాయకులకు ఆమె దిశానిర్దేశం చేశారు. అధికారులను సమన్వయం చేసుకుంటూ రైతులకు అండగా నిలవాలని కోరారు. అన్నదాతలకు ప్రభుత్వం అందించే సబ్సిడీలు, ఇతర సంక్షేమ పథకాల ప్రయోజనాల గురించి అవగాహన కల్పించాలని సూచించారు. చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులు సుభిక్షంగా ఉన్నారని, గతంలో ఎన్నడూ లేని విధంగా జలాశయాల నీళ్లతో కలకలలాడుతున్నాయన్నారు. గత సీజన్లో రైతుల నుండి ప్రభుత్వం ప్రకటించిన గిట్టుబాటు ధరకు ధాన్య సేకరణ చేయడమే కాకుండా ధాన్యం సేకరణ చేసిన 24 గంటలలో హమాలీ కూలీలతో సహా చెల్లించిన విషయాన్ని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. ముఖ్యమంత్రి మరియు పౌర సరఫరాల శాఖ మంత్రితో మాట్లాడి రెండో పంటకు సంబంధించిన ధాన్యం ప్రభుత్వమే కొనుగోలు చేసేలా కృషి చేస్తానన్నారు. ఎన్నికల సందర్భంగా చెప్పిన సూపర్ 6లో దాదాపు 90% అమలు చేస్తామని, రైతులను ఆదుకునేందుకే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో విడవలూరు మండల టీడీపీ అధ్యక్షులు ఏటూరు శ్రీహర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు చెముకుల శ్రీనివాసులు, పాసం శ్రీహర్ రెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, సత్యం రెడ్డి, పూర్ల అచ్యుత్ రెడ్డి, ఆవుల వాసులతో పాటు టీడీపీ క్లస్టర్ మరియు యూనిట్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
నేను నా యొక్క విధి నిర్వహణ అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ నీతి నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మీరందరూ మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్నలకు అండదండలుగా ఉండే రైతు పక్షపాతి అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పిఎస్సి చైర్మన్లుగా, మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రభుత్వానికి రైతులకి మధ్య వారధులుగా రాబోయే రోజుల్లో మీరందరూ పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకందరికీ నాకన్నా బాగా తెలుసు, కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా, ఎంతో మంది రైతన్నలు, రైతు సోదరులు మనకి ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరి సమస్యలు తెలుసుకొని సమన్వయం పాటించి ఓర్పుతో వాళ్ళ సమస్యలు తీర్చాలని, వాళ్లకు అన్ని వేళలా పిఎస్సి చైర్మన్లు కానీ కమిటీ సభ్యులు కానీ అండగా ఉండాలని చెప్పి కూడా నేను మీకు అందరినీ కోరుకుంటున్నాను. వాళ్ళకి ఏమేమి సబ్సిడీలు వస్తాయో, మన ప్రభుత్వం ఏ ఏ సబ్సిడీలో రైతన్నలకు అండగా ఉందో అవన్నీ కూడా వాళ్ళకి తెలియపరిచి అవేర్నెస్ ప్రోగ్రాంలు కల్పించి ప్రభుత్వం తరఫున రైతన్నలకు ఎటువంటి సహాయం అందబోతుందో అదంతా మీరు వాళ్ళకి వివరించి చేయాలని చెప్పి కూడా మీకు అందరికీ కోరుకుంటున్నాను. మనం చూసాం, మన ప్రభుత్వం గత సీజన్లో రబీ పంటలు వచ్చినప్పుడు అందరికన్నా ముందుగా మనం ఈ విడవలూరు మండలం నుంచి ధాన్యం కొనుగోలు చేపించి ప్రభుత్వం 24 గంటల్లో మీకందరికీ అకౌంట్లలో డబ్బులు వేసి అమాలీలతో సహా మీకు వేసిన ఏకైక ప్రభుత్వం 24 గంటల్లో రైతులకి డబ్బులు అందజేసిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన అన్ని వేళ రైతులకి అండగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత మన అదృష్టం అన్ని జలాశయాలు నీళ్లతో కళకళలాడుతున్నాయి. తిరిగి మనం ఈ పంట కూడా ఈరోజు ఎంతో బాగా పండించుకోగలిగాం. కాకపోతే ఇది రెండో పంట, దాన్ని కూడా మనం ప్రభుత్వాన్ని నుంచి సహాయం అడుగుతున్నాం మన కోవూరు కాన్స్టిట్యున్సీకి, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో. ఎందుకంటే మన రైతులు ఈ రెండో పంట కూడా లబ్ధిగా ధాన్యం పండడం జరిగింది. దానికి అందరూ చాలా రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అందుకు మీకు అందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొంచెం మనం వెయిట్ చేసి ఇప్పుడు ఈ రెండో పంట కూడా మనం మాట్లాడుతున్నాం. ప్రభుత్వం మనకి తప్పకుండా అండగా ఉంటుంది.
కాబట్టి ఇది రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పి మనం అందరం ధైర్యంగా చెప్పుకోగలం ఈ రోజు. ఎందుకంటే మొన్నే మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో సూపర్ 6 పథకాల్లో ఒకటైన రైతులకు అండగా ఉన్న అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది మీకు అందరికీ. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే మనకి అండగా ఉంటుంది ప్రభుత్వం. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రభుత్వంలో ఒకవైపు సంక్షేమము, ఇంకొక వైపు అభివృద్ధి చేస్తున్న ముఖ్యమంత్రి గారితో కలిసి నడవడం మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా పదవులు అందుకున్న వీళ్ళందరూ కూడా ప్రజల్లో, రైతులతో మమేకమై పనిచేయాలని చెప్పి మరోసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.